హైద్రాబాద్ బంజారాహిల్స్లో ఓ క్లాస్ కాఫీ షాప్. వెలుగులు మసకబారిన వాతావరణం. Classy ambience. ఆ శాంతమైన మూలన ఓ టేబుల్ దగ్గర ఇద్దరు ఎదురుగా కూర్చుంటారు. అర్ష్, స్టార్ట్-అప్ వ్యవస్థాపకుడు. తక్కువగా మాట్లాడతాడు, కాని చూపులతో మాట్లాడతాడు. వేధా, ఆర్ట్ క్యూబ్ మ్యూజియంలో క్యూరేటర్. సున్నితంగా, స్పష్టంగా తన అభిప్రాయాలు చెబుతుంది. వేధా (స్మైలింగ్), కాఫీకి రాలేదుగా, నిజంగా మాట్లాడ్డానికి వచ్చావు కదా? అర్ష్: ఇది మన మధ్య చివరి కాఫీ అని అనిపిస్తుంది. వేధా: చివరి అని ఎప్పుడూ ఎవరు డిసైడ్ చేస్తారు అర్ష్? మన decisions మనకి కూడా మిస్టరీలే. అర్ష్ తల వంచి చూస్తాడు. కొన్ని సెకన్లు మౌనం. వేధా: నువ్వు నన్ను వదిలావు, కానీ నన్ను మర్చిపోలేదు. అదే నాకు విలువగా అనిపిస్తుంది. అర్ష్ (చివరగా ఆమె కన్నుల్లోకి చూస్తూ), నీతో పాటు ఉండే క్షణాలు నాకు ప్రశాంతత నేర్పాయి. నీతో లేకపోయే క్షణాలు నాకు నన్నుగా నేర్చుకున్నాను. వేధా కాఫీ మగ్లో ఫోమ్‌ద్వారా చిన్న హార్ట్ డిజైన్ గీస్తుంది. వేధా: ప్రేమించాను, ఇంకా ప్రేమిస్తున్నాను. కానీ ఇక నీపై కాదు, నా decisions పై. అర్ష్ లేచి నెమ్మదిగా వెళ్ళిపోతాడు. తలతిప్పి చివరిసారి చూసి, నవ్వి బై చెబుతాడు.